ధార్మికుడు, ధార్మికత, ఈ ధార్మికతను అనుసరించేవారు ఎలాగుండాలి, ఎలాగుంటాడు? మహాశయులారా, ప్రస్తుతం ప్రపంచంలో ధార్మికుడిని చూసిన ధార్మికత అన్న పదం విన్నప్పటికీ కూడా ఒక నెగిటివ్ అయినటువంటి భావన వస్తుంది. ఇది ఎందుకు కలుగుతుందంటే, ధర్మం పేరుతోటి మనిషి చేసే అకృత్యాలు, చెడులు ఏవైతే ఉన్నాయో అవి ధర్మానికి ఆపాదించడం వలన ధర్మం ఈ విధంగా చెడ్డగా ఉంటుందేమో అని చెప్పేసి భావిస్తున్నారు చాలామంది కూడా. కానీ తప్పు మనిషి చేస్తే అది ధర్మానికి ఆపాదించబడుతుంది. వాస్తవానికి ధార్మికుడు అని మనం అనుకున్నట్లయితే, ఎలా ఉండాలి అనుకున్నట్లయితే, ఒక ధార్మికుడిని చూస్తే మనకు ధైర్యం రావాలి. కానీ ఇప్పుడు ధార్మికుడిని చూస్తే దడ కలుగుతుంది మనకు. కాషాయాన్ని చూస్తే మరొకరికి భయం, టోపీని గడ్డాన్ని చూస్తే ఇంకొకరికి భయం. ఇలా ఎందుకు జరుగుతుందంటే, ధర్మం పట్ల వెగటు కలిగించే కొన్ని విషయాలు మనిషి చేసిన కారణంగా ఒకరి ధర్మం పట్ల మరొకరికి ఈ విధంగా అపోహల కారణంగా జరుగుతుంది. వాస్తవానికి ఒక ధార్మికుడిని చూస్తే మనకు చాలా ధైర్యం కలగాలి, ఒక భరోసా కలగాలి. ఇతను దేవుని నమ్మినటువంటి వ్యక్తి, ఇతని వలన నా ధన ప్రాణాలకు ఏ విధమైనటువంటి నష్టం కలగదు, ఇతని వలన నాకు లాభమే కలుగుతుంది కానీ ఇతని వలన నాకు నష్టం కలగదు అన్న ధైర్యం రావాలి. అది ఒక టోపీని చూసి, గడ్డాన్ని చూసినా, లేకపోతే ఒక కాషాయ వస్త్రాన్ని చూసినా ఆ విధమైన ధైర్యం మనకు రావాలి. ఆ విధంగా ఉన్నప్పుడే నువ్వు నిజమైనటువంటి ధర్మానికి ప్రతినిధివి. నిన్ను చూసి భయపడుతున్నారు జనం అంటే, ఈ టోపీని చూసి, గడ్డాన్ని చూసి భయపడుతున్నారు అంటే అది ఆ తప్పు నీదే. కాబట్టి మహాశయులారా, ఒక ధార్మికుడు ఎలాగ ఉండాలి అంటే ప్రజలకు భరోసానివ్వాలి. నేను దైవాన్ని నమ్మేవాడినయ్యా, నా వలన నీకు అవసరమైతే మంచే కలుగుతుంది కానీ ఏ విధమైన చెడు కలగదు, నేను ఎవరికి కూడా అన్యాయాన్ని చేసేవాడిని, హాని చేసేవాడిని కాదు అన్న భరోసా ఒక ధార్మికుడిని చూస్తే మనకు రావాలి. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, ధర్మాన్ని ధర్మంగా మనం అర్థం చేసుకోవాలి. ధర్మం పేరిట ఏదైతే మనిషి చేస్తున్నాడో దాన్ని అతని నుండి ఆ ధర్మాన్ని విడదీయాలి. కాబట్టి ధర్మం మంచినే బోధించింది, మానవ కళ్యాణాన్ని బోధించింది. కాబట్టి నిజమైనటువంటి ధార్మికుడు ధర్మం పేరుతోటి, ఈ రోజున ధర్మం పేరుతోటి మనిషి ఏం చేస్తున్నాడంటే దాన్ని తన భుక్తికి మార్గంగా చేసుకున్నాడు, తన జీవనోపాధికి మార్గంగా చేసుకున్నాడు ధర్మాన్ని. అందుకనే మరొకరిని భయపెడితే కానీ ఇతనికి జీవనోపాధి కలగడం లేదు. అందుకనే తన ధర్మాన్ని మరొకరికి భయంగా చూపిస్తున్నాడు, మరొకరికి ఇంకొకరి ధర్మాన్ని చూసి ఇతను భయపడుతున్నాడు. కానీ వాస్తవానికి ధర్మము భరోసాని ఇస్తుంది కానీ, ధైర్యాన్ని ఇస్తుంది కానీ ఏది భయపెట్టదు. భయపెడుతుందంటే అది ధర్మం పేరు మనిషి చేసేది కానీ ధర్మంది కాదు. కాబట్టి మహాశయులారా, సోదరులారా, సోదరీమణులారా, ధార్మికుడిని చూస్తే ధైర్యం కలగాలి. అదే నిజమైనటువంటి ధార్మికుని యొక్క లక్షణం. సర్వే జనా సుఖినో భవంతు. Thank.